మంగళగిరి పట్టణ ప్రజలకు మంగళగిరి రూరల్ సిఐ విజ్ఞప్తి. ఈ రెండు రోజులుగా పడుతున్న వర్షాల వలన ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఎదురుగా న్యూ కృష్ణ హోటల్ దగ్గరగా ట్రాఫిక్ మొత్తము ఎవరూ కూడా ఇటువైపు రావద్దు. మొత్తం రోడ్డు మీదుగా వర్షపు నీరు మొత్తం కూడా ప్రవహిస్తూ ఉన్నది. సుమారుగా ఒక మూడు అడుగుల నుంచి నాలుగు అడుగుల లోపు ఎత్తు పరిమాణంలో ప్రవహిస్తూ ఉంది. కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది. కావున ఇటు సైడ్ ఎవరూ కూడా దయచేసి ఈ ఫ్లోటింగ్ తగ్గేంత వరకు ఇటువైపు పట్టణంలోకి వచ్చేవాళ్ళు కానీ, పట్టణంలో నుంచి బయటకు వెళ్ళే వాళ్ళు కానీ ఇటువైపుగా ఎవరూ ప్రయాణించవద్దు. ఆల్టర్నేటివ్ రూటు చూసుకుని ప్రయాణించవలసిందిగా కోరుచున్నాము. అలాగే ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే, సాధ్యమైనంత వరకు ఈ వర్షంలో ప్రయాణం చేయకోకుండా ఎవరి ఇళ్ళకి వాళ్ళు పరిమితం అవ్వటం అవ్వటం మంచిదని చెప్పేసి పోలీసు వారు కోరుకుంటున్నాం. మీ అందరికీ నమస్కారం తెలియ తెలియజేసుకుంటూ మంగళగిరి రూరల్ సిఐగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి మా విన్నపాన్ని మన్నించి మీరందరూ ఇళ్లకే పరిమితం అవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఇటువైపుగా ఎవరు కూడా ఎన్ఆర్ఐ జంక్షన్ వైపు కానీ, తర్వాత పట్టణంలో కానీ ఎవరు కూడా ఈ న్యూ కృష్ణ ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఎదురుగా వచ్చే వాహనాలన్నీ కూడా ఇటువైపు దయచేసి రావద్దు.